దేవుడి మాట దైవసేవకుడి నుంచి వస్తున్నప్పుడు వాటి మీద ఆలకిస్తూ ఉన్నాయంటండి ఎముకలు. హల్లెలూయా. ఎవరు ఆలకిస్తున్నారంట? ఎండిపోయిన ఎముకలు ఆలకిస్తూ ఉన్నాయి. ఎండిపోయిన ఎముకలు ఆలకించాలంటే మొదటిగా దైవసేవకుల్లోకి ఏమొచ్చిందంట? పరిశుద్ధాత్మ వచ్చింది. పరిశుద్ధాత్మ దేవుడే ఈ దేవుని యొక్క దాసుడు అనబడుతున్న యెహెజ్కేలును తీసుకొని ఎండిపోయిన ఎముకల దగ్గరకు వచ్చినప్పుడు ఎండిపోయిన ఎముకలతో మాట్లాడుతూ ఉంటే దేవసేవకుడు ఎండిపోయిన ఎముకలు కూడా సహితము ఏం చేస్తూ ఉన్నాయి? ఆలకించడం మొదలుపెట్టాయండి. దేవునికి మహిమ కలుగుగాక. ఈ రోజులలో దైవసేవకుడు ఉపదేశం చేస్తూ ఉంటే, దైవసేవకుడు వాక్యం చెబుతూ ఉంటే, దేవునికి మాటలు చెబుతూ ఉంటే, దేవునికి వాక్కు చెబుతూ ఉంటే చాలామంది ఒక చెవితో విని ఒక చెవితో వదిలేసి వారు చాలామంది ఉంటా ఉంటారు. అయితే ఇక్కడ రాపించబడింది ఎండిపోయిన ఎముకలతో దేవుని యొక్క వాక్కు చెబుతూ ఉంది.